Chairman, and I request and I am introducing all sponsors from Vasavi Maa Illu Swachhanda Seva Samstha. Next, Pampati Krishnamurthy, President, Member, Vasavi Maa Illu, Member. Welcome all these sponsors.
या कुन्देन्दु तुषारहारधवला वस्त्रान्विता या श्वेतपद्मासना या ब्रह्म देवैः सदा।
All the dignitaries on the dais and off the dais and uh, dear colleagues.
ఉంటారు. కానీ మేము ఒక రాజకీయ ఫ్యామిలీ నుంచి ఉంటాం కాబట్టి తెలుగు అంత స్పష్టంగా ఇంగ్లీషు మాట్లాడలేము, మాట్లాడితే కూడా బాగుండదు. తెలుగు మే తెలుగు తెలుగుతో ఆతా ఆప్ లోగో చెప్తా. అమ్మ మనకు అందరికి ఏం ఏం చేస్తుంది? యూసుఫ్. అమ్మ మనకు అందరికి ఏం చేస్తుంది చెప్పు. ఇంతకుముందు సరస్వతి శిశు మందిర్లో ఉన్న శ్లోకం బాధ్యత చేయించిన మంచి పద్యం పాడి కొన్ని సంవత్సరాల తర్వాత ఇంకా ఆ పాట నేను చాలా హ్యాపీ. అమ్మ ఏం చేస్తుంది మనందరికీ చెప్పు, ఏం చేస్తుంది? మమకారం చేస్తుందా? ప్రేమ. అమ్మ మమకారం చేస్తుంది. స్నేహితుడు ఏం చేస్తాడు మనందరికీ? ఏం చేస్తాడు స్నేహితుడు అందరికీ మనకు? సహకారం చేస్తాడా? ఏమ్మా అంతేనా కదా మేడం? అమ్మ మమకారం చేస్తుంది, స్నేహితుడు సహకారం చేస్తాడు, తోపాజీ చేస్తాడు. మీ అందరికీ నమస్కారం. అధ్యక్షత వహించిన ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు అయినటువంటి వెంకన్న గారికి, అలాగే ఈ కార్యక్రమాల్లో సభా వేదికమై ఆశీనటువంటి ఐఐటి నుంచి వచ్చిన ప్రొఫెసర్ గారికి, మన రాథోడ్ గారికి, బ్రదర్ రమేష్ బాబు గారికి, సుగుణ మేడం గారికి, ముందు ముందుకు వచ్చిన చాలా మంది ప్రొఫెసర్లు అందరూ అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమంలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ రెండు వేల ఎనిమిది సంవత్సరం స్థాపించడం, రెండు వేల ఇరవై మూడు నాలుగుని సుమారు పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఈ సంస్థ ప్రారంభించడమ్మా. నిజమైన స్వచ్ఛమైన అవార్డు తీసుకున్నాం. దీని మీద కలెక్టర్తోని మంత్రులతోని స్వచ్ఛమైన అవార్డు తీసుకున్నాం.
ఈ సంస్థకి వాసవి మాఇల్లు Sangareddy is a brand brand. చాలా మంది విద్యార్థులకు ప్రతి సంవత్సరము సోషల్ టాలెంట్ ఎగ్జామ్ అంటే పోటీ పరీక్షలు, అ- అ- అదే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటారా, పోటీ పరీక్షలకు ఎగ్జామ్స్కు ప్రతి సంవత్సరానికి సోషల్ సైన్స్ ఎగ్జామ్లో అంబేద్కర్ భవన్లో ఒక ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది పిల్లలకి సోషల్ టాలెంట్ ఎగ్జామ్ పెడతాం. దానికి సంబంధించిన లెక్చర్లు అందరూ వచ్చి మాతో చెప్తారు. ఇది ఐదారు సంవత్సరాల నుంచి నడుస్తుంది. నేను చాలా చెప్పేటి ఇంకా రేపు సాయంత్రం మాకు ఇన్వైట్ చేసింది కాబట్టి రేపు సాయంత్రం వస్తాం కాబట్టి చెప్తున్నా. ఈ కార్యక్రమము మా అంటే విద్యా ప్రమాణాలతో కూడిన ఒక మంచి సంస్థకు ఒక మంచి ఒక మంచి డబ్బు ఉపయోగపడితే అది ఎంతో అదృష్టంగా భావిస్తాం. వంద రూపాయల నోటును పుస్తకం కొనొచ్చు, వంద రూపాయల నోట్ నోటుతో సినిమా చూడొచ్చు, వంద రూపాయల నోటుతోని ఇంకేదైనా చేయొచ్చు. కానీ ఈ వంద రూపాయల నోటు ఈరోజు ఈ విద్యా ప్రమాణాలకు పనిచేస్తుంది. కాబట్టి ఎంత గొప్ప విషయంగా ఈ అవకాశం ఇచ్చిన తారా డిగ్రీ కాలేజ్ యాజమాన్యం ఎంతో గర్వపడు గర్వపడుకుంటూ ఈ అవకాశాలు మాకు ఇచ్చినందుకు హార్ట్ఫుల్గా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి ఈ పద్నాలుగు సంవత్సరాలు చేసిన కార్యక్రమాన్ని రేపు చెప్తాం మీకు. మా మా కమిటీ మెంబర్స్ అందరూ వచ్చారు ఇక్కడికి. ఒక్కసారి పోస్టర్ మేము రిలీజ్ చేస్తే మాకు తెలియకుండా డబ్బు వచ్చేస్తుంటుంది మాకంతా. మేము అడగాం డబ్బులు. వాసవి మాయిల్ నుంచి పలానా ప్రోగ్రామ్ చేస్తున్నామంటే డబ్బులు వస్తూనే ఉంటాయి, వస్తూనే మేము చెప్తాం చాలా డబ్బులు పంపించేసిండ్రు, ఈ కటాఫ్ డేట్ ఇచ్చేస్తాం. పద్నాలుగు తారీఖు అంటే మళ్ళీ మాకు అడతారు, సాయంత్రం పంపిస్తాను ఇంకేమైనా అవకాశం ఉందని అడుగుతారు. That is Vasavi మాయిల్. నేను చెప్తా చాలా అయిపోయింది డబ్బు, ఈ ప్రోగ్రామ్కి చాలుగా, మళ్ళీ ప్రోగ్రామ్కి మీకు అవకాశం ఇస్తామని చెప్తారు. అంటే ఇంతకుముందు మీకు చెప్పిన స్వచ్ఛమైన నిజాయితీగా ప్రోగ్రామ్ చేస్తాము, నిజాయితీగా అవార్డు తీసుకుంటాం. అటువంటి చాలా మంది ఇచ్చి నాకు అబ్దుల్ కలాంతో కూడా అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ అబ్దుల్ కలాం కూడా వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థకు the best organiser అని చెప్పి సంగారెడ్డిలో అబ్దుల్ కలాం గారు వచ్చారండి. అప్పట్లో ఆ ఆయనతో కూడా మేము తీసుకున్న అవార్డు ఇది. కాబట్టి చాలా మంది తెలియదు. ఇప్పుడు మీ అందరికి డైస్ మీద చాలా మంది ప్రొఫెసర్లు ఉన్నారు. నన్ను నన్ను ఒక కోణంతో చూసిండు, ఏం కన్నా రాజకీయ కోణంతో చూసినాను కాబట్టి నేను సేవా సంస్థలో చాలా ముందుంటామన్నా, చాలా ఉంటాం, చాలా సేవా సంస్థలో ముందుంటాము. ఫోటో దగ్గర ఇంతకుంటాము, సంస్థ దగ్గర ముందుంటాం. అట్లా ముందు ముందు ముందుతో రాము. చాలా అంటే మాకు సంస్థ నిలబడాలనేది ఇష్టం మాకంత. సంస్థకు పేరు రావాలి, సంస్థ సంస్థ ద్వారా పది మంది బాగుపడాలి, ఇది కావాలి. దానిలో భాగంగా ఇప్పుడు నేను మాటిస్తున్నా, గ్రంథాలయ చైర్మన్గా ఏడు సంవత్సరాలు పనిచేసిన. ఈ ఏడు సంవత్సరాల కాలంలో నాలుగు అవార్డు తీసుకున్నాను లైబ్రరీలో, ఫోర్ టైమ్స్ అవార్డు తీసుకున్నాను స్టేట్ గవర్నమెంట్ నుంచి. కాబట్టి ఒక్క బుక్కు ఒక్కరోజు మనం భోజనం అన్న అన్నం పెడితే ఆ ఒక్క రోజుకే పరిమితం అవుతుంది. కానీ ఒక్క బుక్ ఇప్పిస్తే వంద మంది జీవితాలు నిలబెడుతుంది. ఒక్క బుక్ నేను ఇప్పిస్తే వంద మందికి మీరు రోజు అన్నం పెడితేనే ఉంటుంది బుక్ అది. కాబట్టి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో మీకు ఏ బుక్స్ అవసరం ఉన్నా వాసవి మాయిల్లు జ్ఞాపకం పెట్టుకోండి. ఎంత డబ్బైనా ఎంత డబ్బైనా లక్ష రూపాయలైనా నేను ఇవ్వటానికి రెడీ. ఆల్ బుక్స్, మీకు ఇందులో ఉండే కోర్సెస్ ఏ బుక్స్ అయినా సరే మా ఇల్లు తరపున నేను నేను స్పాన్సర్ చేయడానికి రెడీ. నా వెంబడి ఉన్న సైన్యం అట్లుంది, బుక్స్ కానీ అన్ని ఎవరంటే వాళ్ళు మాకు రెడీ కాబట్టి అందరికన్నా పెద్ద సైన్యం మా నాయకుడు జగ్గారెడ్డి గారు ఉన్నారు. ఈరోజు కార్యక్రమానికి పూర్తి సహకారం ఇచ్చిన జగ్గారెడ్డి గారి తల్లిదండ్రులు జమాయమ్మ జగ్గారెడ్డి గారి పేరు మీద ఈరోజు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయడం జరుగుతుంది. వారి తల్లిదండ్రులు జమాయమ్మ జగ్గారెడ్డి గారి పేరు మీద ఈరోజు మెమెంటోస్ ఈ రోజుకి సంబంధించిన కార్యక్రమాన్ని చేస్తుంది కాబట్టి వారికి జగ్గారెడ్డి గారికి హార్దికమైన శుభాకాంక్షలు వాసవి మాయ తరఫున తెలుపుతున్నాం.
దానికి ఒక టూ ల్యాక్స్ పైన ఖర్చు పెట్టారు.
అందరు రావాలి మేడం కిషన్ సార్,
అదేవిధంగా ఈరోజు ఒక లక్షకు పైన కూడా మన బుక్స్ ఇవ్వడానికి.
అందరు రావాలి. మనం.